ఏపీలో మరో 4 నెలల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో అధికార వైసీపీ కీలక నిర్ణయాలు తీసుకుంది. అన్ని జిల్లాల్లో అభ్యర్థుల్ని ఖరారు చేసే పనిలో పడింది. తెలంగాణలో బీఆర్ఎస్ కుప్పకూలి ఊహించని విధంగా కాంగ్రెస్ అత్యధిక స్థానాల్లో గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంతో ఏపీలో వైసీపీ అప్రమత్తమైందని తెలుస్తోంది. అదే బాటలో నియోజకవర్గాల ఇన్ఛార్జీలను మారుస్తూ సీఎం ys jagan వ్యూహం అమలు చేస్తున్నారు. అందుకే ఎన్నికల సమయంలో నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు చేపడితే పార్టీకే ప్రమాదమని భావించి ఇప్పటి నుండే గెలిచే అవకాశం తక్కువగా ఉన్న నియోజకవర్గాల్లోని సిట్టింగ్ ఎమ్మెల్యేలకు ఈసారి టికెట్ ఇవ్వకుండా కొత్త వారిని నిలబెట్టాలని వైసీపీ చూస్తోంది.
Ultimately at the end of the day last time 151 సీట్లు వచ్చినాయి. నెక్స్ట్ టైం ఎలక్షన్లకు వచ్చేసరికి టార్గెట్ 175కు 175. ఇది టార్గెట్. కులం చూడకుండా, మతం చూడకుండా, రాజకీయాలు చూడకుండా, పార్టీలు చూడకుండా, మనకు ఓటు వేయని వ్యక్తికి కూడా ప్రతి ఒక్కరికి కూడా ట్రాన్స్పరెంట్గా మంచి చేయగలిగాం. So target is 175 out of 175, 175.
ఇందులో భాగంగానే ఇప్పటికే 11 మంది ఇన్ఛార్జీలను ప్రకటించిన వైసీపీ మొత్తం 65 చోట్ల ఇన్ఛార్జీలను మార్చనున్నట్లు తెలుస్తోంది. ఇక 30 మందికి పైగా సిట్టింగ్లకు ఈసారి టికెట్లు నిరాకరించే పరిస్థితి కనిపిస్తోంది. గెలుపు గుర్రాలకే ప్రాధాన్యత ఇచ్చేలా ఓడిపోతారు అనే కాస్త అనుమానమున్నా వారిని ఏమాత్రం ఆలోచించకుండా పక్కన పెట్టేస్తున్నారు. జగన్ తీసుకున్న నిర్ణయాలతో పలువురు నేతలు ఉలిక్కిపడుతున్నారు. ఈసారి సీటు దక్కుతుందా లేదా అనే ఆందోళన చెందుతున్నారు. కానీ ఎవరు ఏమనుకున్నా తాను అనుకున్నదే చేస్తున్నారు సీఎం జగన్. దీంతో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో సిట్టింగ్ ఎమ్మెల్యేల గుండెల్లో రైలు పరిగెడుతున్నాయి. ఎవరికి టికెట్స్ అనే ఉత్కంఠలో ఉన్నారు. ముందుగా చింతలపూడి ఎమ్మెల్యే ఉన్నమట్ల ఎలిజా మరోమారు తనకే టికెట్ వస్తుందని ఎదురు చూస్తున్నారు. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో ఆయనకు ప్రజల మద్దతు ఉందని, మరోమారు ఆయనే కావాలని ప్రజలు కోరుతున్నట్లుగా ఆయన వర్గం చెబుతుండగా అంతేవిధంగా వ్యతిరేకత వ్యక్తమైందని సొంత పార్టీలో చర్చ నడుస్తోంది. అంతేకాకుండా వర్గ విభేదాలు కూడా తారస్థాయిలో ఉండడంతో మార్పు తథ్యం అనే మాట వినిపిస్తుంది. అయితే నియోజకవర్గంలో గత తెలుగుదేశం పార్టీ అమలు చేయాలని ఎన్నో అభివృద్ధి పనులను ఎమ్మెల్యే ఎలిజా పూర్తి చేశారు. అలాగే జంగారెడ్డిగూడెం పట్టణంలో కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు పూర్తి చేశారు. దీంతో తనకు ఖచ్చితంగా మళ్లీ అవకాశం వస్తుందని ఆయన ఎదురు చూస్తున్నారు. ఎవరి లెక్కలు ఎలా ఉన్నా చింతలపూడి సీటు కోసం ఇప్పటికే జగన్ ఓ నిర్ణయానికి వచ్చారని సమాచారం. మొత్తం 8 మంది వరకు ఆశావాహులు క్యూ కట్టినట్లు తెలుస్తుండగా ఇందులో ఒక ఎన్ఆర్ఐ కూడా జతకట్టారు. మరి అధినేత ఆశీస్సులు ఎవరి దక్కనున్నాయో వేచి చూడాలి.
గడప గడప అనే ప్రోగ్రాంలో మీరు ఎంత విజిబుల్గా కనిపిస్తే న్యాచురలీ ప్రజల దగ్గర నుంచి వచ్చే మాటలు కూడా, ప్రజల దగ్గర నుంచి వచ్చే ఒపీనియన్ కూడా మీకు అంతే అనుకూలంగా ఉంటుంది. అంతే అనుకూలంగా మీకు ఉన్నప్పుడు ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ కూడా మీకే టికెట్ ఇస్తే మీకు మంచి జరుగుతుంది, పార్టీకి మంచి జరుగుతుంది. కానీ అలా జరగకపోతే మాత్రం రేపు పొద్దున మార్చాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మాత్రం ఆ తర్వాత మార్చక తప్పని పరిస్థితి వస్తుందనేది గుర్తుపెట్టుకోమని అడుగుతా ఉన్నాను. ఎందుకనంటే జుట్టు ఉంటే ముడేసుకోవచ్చు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మనం గెలవాలి, 175కు 175 రావాలి. ఖచ్చితంగా మళ్ళీ ఇంతకు ముందు వచ్చిన దానికన్నా ఇంకా బ్రహ్మాండమైన నెంబర్స్తో మళ్ళీ అధికారంలోకి రావాలి.